గుంజుకునే ప్రయత్నం చేస్తే మీ మేలు కోసం చేస్తున్నాం అని చెప్పేసి ఎందుకోసం చెప్పట్లేదు? మనకు కసిరెడ్డి నారాయణరెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా కసిరెడ్డి నారాయణరెడ్డి అనుకుంటున్నాడు, నాకేం పోతుంది, నా భూములు పోతలేవు, నా అనుచరుల భూములు పోతలేవు, నా లీడర్ల భూములు పోతలేవు, నాకు కోట్ల రూపాయలు ముడుపులు చెప్పేటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారుల భూములు పోతలేవు, పేదల భూములే కదా పోతే ఏందని చెప్పేసి అనుకుంటున్నాయేమో. ఈ పేదల నీ కోటేసింది నీకు బటర్ఫ్లై సిటీ శేషగిరిరావు నీ కోట ఎలా, హరీష్ రావు ఓటేయలేదు, తీగల కృష్ణారెడ్డి ఓటేయలేదు, కొత్త మనోహర్ రెడ్డి ఓటేయలేదు. ఇంకా చెప్పుకుంటా పోతే జైపాల్ రెడ్డి అత్తగారు నీ కోట్లేసిరో లేదో ఎవరికి తెలియదు. kasireddynarayanareddy అర్థం చేసుకోవాల్సింది ఈ ప్రజలే, ఇక్కడ గోడు గోడు నేడుస్తున్నటువంటి ప్రజలే కదా నిన్ను ఓట్లేసి గెలిపించింది. kasireddynarayanareddy వస్తే కొంత మేలు జరుగుతుంది, మా కుటుంబాలు కొంత అభివృద్ధి అవుతాయని చెప్పేసి అనుకుంటే వాళ్ళ నోట్లో మట్టి కొట్టేటువంటి పద్ధతుల్లో వాళ్ళ భూములే గుంజుకున్న తర్వాత మరి వాళ్ళకి ఎక్కడ అండ ఆధారం ఏంటి? కనీసం అటువంటి రైతులకి ఎక్కడ కూడా ఒక నమ్మకాన్ని కల్పించే పద్ధతుల్లో ఎందుకు ఒకరు సాటేస్తున్నావు, ఎందుకు దొంగలాగా దెంకపోతున్నావు? ఈ రోజు కూడా మొత్తం రీజనల్ రింగ్ రోడ్ ఉద్యమం ప్రారంభించి దాదాపు 10-15 రోజులు అవుతుంది. టీవీలలో పేపర్లలో వస్తున్నాయి. ఈ రోజు మీకు వ్యతిరేకమైన మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నది. మరి అట్లాంటప్పుడు నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, నా కోట్లేసిన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళ దగ్గర నేను సమాధానం చెప్పుకోవాలి. కానీ ఇంగిత జ్ఞానం లేనటువంటి ఒక ముఖ్య ఎమ్మెల్యేని మనం గెలిపించుకున్నాం. అటువంటి ఎమ్మెల్యేనా మనం గెలిపించుకున్నది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, revanthreddy గారు వాళ్ళ అత్తగారి భూముల నుంచి రీజనల్ రింగ్ రోడ్ పోదా? అక్కడ కొనుక్కున్నటువంటి లీడర్లు, అక్కడ ఉన్న జడ్పీటీసీ ప్రభాకర్ రెడ్డి అన్యపోయినపల్లి ఆ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామంలో ఇప్పటికే మన సంజీవ్ రెడ్డి చెప్పాడు, ఇప్పటికే 50 ఎకరాలు మేము సాగర్ ప్రాజెక్టు కింద పోయినాయి. ఆ తర్వాత ఇండి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 150 ఎకరాలు మా ఊరి భూములు పోయినాయి. మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ పేరుతో 150 నుంచి 200 ఎకరాల భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి మొత్తం ఊర్లో ఉన్నటువంటి రెవెన్యూ అంతా పోయినాక, ఊర్లో ఉన్న భూములు మొత్తం పోయిన తర్వాత మరి ఆ భూములు లేపేస్తే అయిపోయింది, ఊరినే లేపేస్తే అయిపోద్ది కదా. ఊరు లేపేటువంటి చరిత్ర రేవంత్ రెడ్డికి, కాసిరెడ్డి నారాయణ రెడ్డికి మిగులుతుంది కదా. మరి అటువంటి ప్రయత్నం చేయండి. ఆ ప్రజల్ని భూస్థాపితం చేసి, ఆ ప్రజల భూములు గుంజుకొని, ఆ ప్రజల్ని కడుపు కొట్టేసి మీరు ఏదో పాపం గడుపుకునే దానికోసం ప్రయత్నం చేస్తారని అనుకుంటాం. ఇది కుదరదు అని చెప్పి చెప్తున్నాం. రెండోది, 3 అలైన్మెంట్లు ఎందుకు మారినాయి?
మొదటి అలైన్మెంట్ లో భూస్వాముల భూములకి వెళ్ళి పెద్ద ఎత్తున భూస్వాముల భూములకి వెళ్ళిపోయినాయి. 50 ఎకరాలు 100 ఎకరాలు ఉన్నటువంటి భూస్వాములకి వెళ్ళిపోతే సముద్రం మీద వాన కురిస్తే ఎంత, కురవకపోతే ఎంత, కోట్ల రూపాయలు ఉన్నటువంటి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి పెట్టుబడిదారుల భూములకి వెళ్ళిపోకుండా ఎకరా అరెకరం ఉన్నటువంటి పేదల భూములకి ఎందుకు పోతుంది? ఎందుకు పోతుంది రీజనల్ రింగ్ రోడ్డు? ఎందుకు అలైన్మెంట్ లో ఇదేమైనా పావులాగా మళ్ళీ దానికోసం ప్రయత్నం చేస్తారా? రీజనల్ రింగ్ రోడ్డు అంటే రింగ్ అంటే గాజులాగా ఉంటుంది. గాజులాగా ఉండేటువంటి రీజనల్ రింగ్ రోడ్డు వంకలు చింకలు జైపాల్ రెడ్డి అత్తగారి భూమి వస్తే పక్కన తిరుగుతుంది ఎందుకు? ఎమ్మెల్యే kasireddynarayanareddy భూములు వస్తే ఎందుకు పక్క తిరుగుతున్నాయి? హరీష్ రావు భూములు వస్తే ఎందుకు కాపాడుతున్నావు? నువ్వు హరీష్ రావు శత్రువులే కదా. మరి రీజనల్ రింగ్ రోడ్డుకి వచ్చేసరికి నువ్వు హరీష్ రావు ఎట్లా మిత్రులు అవుతారు? అంటే మీరు దొంగలు దొంగలంతా ఒకటే, పేదోళ్ళే పిచ్చోళ్ళ, పేదోళ్ళ భూములు గుంజుకునే దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారా ఏంటో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు ఎవరి శత్రువులు కాదు, శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరు. వాళ్ళంతా ఒకటే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు. వాడు.